ఏపీలో గత 3 ఏళ్లగా రేషన్ బియ్యం అనేది ఎంత దారుణంగా మాఫియా జరిగింది అనేటట్టు నిన్న పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ అయితే కొన్ని లెక్కలు చెప్పడం జరిగింది. అసలు ఆయన ఏం చెప్పారు, ఎంతవరకు ఏం జరిగింది అనేది పూర్తి వివరాలు అనేవి మనం అయితే తెలుసుకుందాం. దాన్ని అంటే ఈ రేషన్ బియ్యాన్ని ఏ విధంగా ఈ మాఫియా నుంచి కట్టడి చేయాలి, ఖచ్చితంగా ప్రజలకు చేరువయ్యే విధంగా ఏ విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటే మంచిది అనేది కూడా మనం అయితే మాట్లాడుకోబోదాం. అయితే నాదెండ్ల మనోహర్ గారు ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రి కింద ఉన్న ఆయన చెప్పిన లెక్కల ప్రకారంగా చూసుకుంటే గవర్నమెంట్ తరపు నుంచి ముందుగా చూసుకుంటే గంగవరం పోర్ట్ నుంచి గత 3 ఏళ్లలో 2,20,289 మెట్రిక్ టన్నుల బియ్యం అనేది ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది కేవలం 3 ఏళ్లలోనే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రేషన్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకురావడం, వాటి ద్వారాగా ఈ ప్రజలకి డోర్ డెలివరీ అనే పేరుతో ఇదంతా కూడా జరిగిందనేటట్టు నాదెండ్ల మనోహర్ చెప్పడం జరుగుతుంది. అంటే ఈ 3 ఏళ్లలో ఓన్లీ గంగవరం పోర్ట్ నుంచి 2,20,289 మెట్రిక్ టన్నులు అనేవి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కృష్ణపట్నం పోర్ట్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్కు చెందిన కృష్ణపట్నం పోర్ట్ నుంచి 23,51,218, అంటే 23,51,218 మెట్రిక్ టన్నుల బియ్యం అనేది కృష్ణపట్నం పోర్ట్ నుంచి ఎగుమతి చేయడం జరిగింది. అంటే విదేశాలకి ఎగుమతి చేయడం జరిగింది. అండ్ మెయిన్గా చూసుకుంటే మనకి విశాఖ పోర్ట్ అనేది మన దేశంలోనే పెద్ద పోర్టులో ఒక పోర్టు కాబట్టి ఖచ్చితంగా విశాఖ పోర్ట్ నుంచి చూసుకుంటే 38,02,000 మెట్రిక్ టన్నులు అనేది ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఆశ్చర్యం చూడండి, కాకినాడ పోర్ట్ ఏదైతే ఉందో, అంటే కాకినాడ పోర్ట్ అనేది మెయిన్గా చూసుకుంటే మొన్న పవన్ కళ్యాణ్ వెళ్ళి పట్టుకున్న పోర్టు కాకినాడ యాంకర్ పోర్ట్ ఏదైతే ఉందో ఆ పోర్ట్ నుంచి 1,31,18,346 మెట్రిక్ టన్నులు అనేది ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. అంటే ఈ 3 పోర్టుల కంటే కాకినాడ పోర్ట్ అనేది బాగా ఎక్కువగా, మూడింతలు ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. పైగా ఈ కాకినాడ పోర్ట్ ఏదైతే ఉందో ఇది ప్రైవేట్ పోర్ట్, ఇది గవర్నమెంట్ పోర్ట్ కాదు, ఇది ప్రైవేట్ పోర్ట్ ఇది. పైగా దీనికి మెయిన్గా చూసుకుంటే నాదెండ్ల మనోహర్ గారు చెప్పిన వివరాల ప్రకారంగా చూసుకుంటే ఈ పోర్ట్ అనేది ప్రైవేట్ పోర్ట్ కావడం వల్ల దీంట్లో చాలా తక్కువ మందిని సెక్యూరిటీ కింద పెట్టి, కేవలం 17 మంది 20 మందిని సెక్యూరిటీ కింద పెట్టి మెయిన్గా చూసుకుంటే ఈ పోర్టులో దాదాపుగా 41.2% వాటా, అంటే పోర్టు ఏదైతే ఆస్తుల కింద లెక్కేసుకుంటారు కదా, అలా ఆస్తుల వాటాలో లెక్కేసుకుంటే ఈ 41.2 పోర్టు అనేది అరబిందో రియాలిటీకి అప్పగించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి అండతో.
రియాలిటీ అనే కంపెనీకి ఈ పోర్ట్ అనేది దారాదత్తం చేయడం జరిగింది. 41.2% అనేది వాళ్ళకి ఇవ్వడం జరిగిందంట వాటా. అంటే ఇక్కడ ఈ మూడు పోర్టుల కంటే కాకినాడ ఏదైతే ఈ ప్రైవేట్ పోర్టు, పైగా చిన్న పోర్టు, ఈ పోర్టు నుంచి 1,31,18,346 మెట్రిక్ టన్నుల బియ్యం అనేది కేవలం అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయిందంట మూడేళ్లలో. దాని విలువ చూసుకుంటే 48,537 కోట్లు కేవలం కాకినాడ పోర్టు నుంచి ఎక్స్పోర్ట్ అయిన రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో దాని విలువ 48,537 కోట్లు అని అంటే చూసుకోండి. అంటే సింపుల్గా లెక్కేసుకుంటే ఒక 2-3 నియోజకవర్గాల్ని హై అండ్ మోడల్ సిటీల కింద చాలా ఫారెన్ సిటీలా డెవలప్ చేయొచ్చు. ఎనీ ఇష్యూ, ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా కానీ మినిమం 2-3 నియోజకవర్గాల్ని ఈ 48,500 కోట్ల చిల్లర ఏదైతే ఉందో ఈ అమౌంట్ తీసుకుంటే 2 నియోజకవర్గాల్ని సరిగ్గా టార్గెట్ చేసుకుంటే ఫారిన్ కంట్రీస్లో తయారు చేయొచ్చు అంత డబ్బు. అయితే ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే ఈ 4 పోర్ట్ల మీద చూసుకుంటే దాదాపు 84,949 కోట్ల చిల్లర పైగా వస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అంటే 84,000 కోట్లు మొత్తం 4 పోర్ట్ల మీద కూడా గత మూడేళ్లలో 84,949 కోట్లకు పైగా ఇంకా చిల్లర ఉంది. ఇంత అమౌంట్ అనేది దగ్గర దగ్గర 1,00,000 కోట్లు సింపుల్గా చెప్పుకోవాలంటే దగ్గర దగ్గరగా చెప్పుకుంటే ఒక రౌండ్ ఫిగర్ వాల్యూ కింద మనం చెప్పుకుంటే సుమారుగా 1,00,000 కోట్లకు దగ్గరగా. ఈ 1,00,000 కోట్లలో మెయిన్గా చూసుకుంటే ఇది ఒక్కరి వల్ల అయిపోయే పని కాదు. ఈ రైస్ ఏదైతే రేషన్ బియ్యం ఉందో ఈ స్కామ్ అనేది ఎవరో ప్రైవేట్ వ్యక్తులో లేకపోతే పొలిటికల్ వ్యక్తులు అని మనం ఒక్కరి వల్ల అయిపోయే కాదు. కానీ ఈ రైస్ ఎక్స్పోర్ట్ అనేది మెయిన్గా చేసేది ప్రైవేట్ వ్యక్తులు, అంటే రాజకీయాల్లో ఉండే నేతలు, వాళ్ళ సన్నిహితులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ తరపున వ్యక్తులు చేసేది. కానీ వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చేది, వాళ్ళ దగ్గర లంచాలు తీసుకునేది, వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా అన్ని ఫెసిలిటీస్ కల్పించేది 80 మంది వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు ఉన్నారంట. అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి కానీ దాదాపుగా 175 నియోజకవర్గాల్లో చూసుకుంటే 80 మంది ఎమ్మెల్యేలు ఉన్నారంట. అది ప్రభుత్వంలో ఉన్నోళ్ళు, ప్రభుత్వంలో లేనోళ్ళు కూడా ఉన్నారంట. అంటే కూటమిలో ఉన్నోళ్ళు కూడా ఉన్నారంట. టీడీపీ, బీజేపీ వీళ్ళలో ఉన్నోళ్ళు కూడా ఉన్నారంట. ఇటు మెయిన్గా టీడీపీ తరపున ఉన్నోళ్ళు కూడా చాలా మంది ఉన్నారంట. అంటే వీళ్ళందరూ కూడా ఒక్కొక్కడు నెలకు వచ్చేటప్పటికి 10 లక్షలు, 5 లక్షలు, 20 లక్షలు అలాగా వీళ్ళ దగ్గర ఏదైతే ఈ రైస్ మాఫియా చేస్తున్నారో ఎక్స్పోర్టర్స్ వాళ్ళ దగ్గర నుంచి లంచాలు తీసుకుని వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే, పొలిటికల్ ప్రెషర్స్ ఎటువంటి వచ్చినా కానీ వీళ్ళు మేనేజ్ చేసే విధంగా ఈ రైస్ స్కామ్ అనేది నడుస్తుంది. అయితే ఇక్కడ దాదాపుగా 1,00,000 కోట్ల వరకు కూడా వేస్టేజ్ అనేది, అంటే ఈ రైస్ మాఫియా అనేది జరుగుతుంది. మరి దీని మెయిన్ కారణం ఏంటంటే ప్రజలు దాదాపుగా 100% అంటే 100 మందికి ఇచ్చినట్లయితే ఈ బియ్యం అనేది కనీసం 80 మంది కూడా తీసుకోవడం లేదు. 80 మంది తీసుకోకుండా 100 మందికి ఇచ్చినట్లయితే 80 మంది తీసుకోకుండా మాకు రైస్ వద్దు, మాకు రైస్ వద్దు, మాకు డబ్బులు ఇచ్చేయండి అని చెప్పి 10 నుంచి 15 రూపాయల రేట్లో, సందర్భాన్ని బట్టి ఒక్కొక్కసారి 12, 13 అలా పడుతుంది. 10 నుంచి 15 రూపాయల రేట్లో ఆ డీలర్ ఎవరైతే ఆ రేషన్ ఇచ్చే ఆ వెహికల్ ఉందో, జగన్మోహన్ రెడ్డి తెచ్చి పెట్టిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కానీ, లేదంటే రేషన్ షాపు డీలర్లు కొన్ని చోట్ల ఉన్నారు కదా వాళ్ళు కానీ, లేదంటే మధ్యలో కొంతమంది ఇంటింటికి తిరిగి ఆ బియ్యాన్ని సేకరించే దళారీలు కూడా ఉన్నారు, అలా వాళ్ళకి అమ్మేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంత పెద్ద దాదాపుగా 1,00,000 కోట్లకు పైగా వాల్యూ చేస్తుంది. ఈ వాల్యూ దాదాపుగా 1,00,000 కోట్లకు వాల్యూ చేస్తుంది. మరి ఇంతటి భారీ స్కామ్ అనేది ఇందులో మెయిన్గా లబ్ధి పొందేది ప్రైవేట్ ఎక్స్పోర్టర్స్, మెయిన్గా ఎమ్మెల్యేలు వాళ్ళ లంచాలు. ఆ తర్వాత మెయిన్గా చూసుకుంటే ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది ఎండిఓలు, విఆర్ఏలు, విఆర్ఓలు, మెయిన్గా చూసుకుంటే జిల్లా కలెక్టర్లు, వీళ్ళకి కాతో కోత లంచాలు వెళ్తాయి. లంచాలు వెళ్ళకపోతే వాళ్ళు కూడా ఊరుకోరు కదా. ఏదో కొద్దో గొప్ప ఇప్పుడు రూపాయలు పావలాలకో లేకపోతే అలా కొంత కొంత ఇవ్వడం జరుగుద్ది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఇదంతటి కూడా ప్రభుత్వానికి నష్టం. అయితే దీన్ని కవర్ చేసే విధంగా ప్రభుత్వం ఒక కొత్త నిర్ణయం తీసుకుంటే మంచిది. అది ఏంటి అని అంటే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే 80% మంది కూడా రేషన్ బియ్యం అనేది తినట్లేదు. మెయిన్గా చూసుకుంటే అర్బన్ ఏరియాస్లో అంటే సిటీ ఏరియాస్లో రేషన్ బియ్యం సాధారణంగా తినరు. మెయిన్గా ఎవరికైనా ఇచ్చేయడమో, లేదనంటే అమ్మేసుకోవడమో, లేదనంటే ఏదైనా వేస్ట్ పనులు ఉంటే వాటికి ఉపయోగించుకోవడం తప్పితే ఎవరు కూడా తినట్లా. మెయిన్గా ఈ 20% మంది కూడా రూరల్ ప్రాంతాల్లో అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఎవరైతే ఉంటారో ఆల్రెడీ ఇటు వచ్చిన రేషన్ బియ్యం, ఇటు పక్కన పండించుకున్న బియ్యం రెండు కలుపుకొని తినడమో, లేదంటే ఇంకోటో ఏదో చేసుకుని లేదా కోటా బియ్యమే తినడమే చేస్తారు తప్పితే ఎక్కడ కూడా గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రం రేషన్ బియ్యం అనేది వేస్ట్ అవ్వట్లేదు. అయితే ఇక్కడ గవర్నమెంట్ తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే ప్రభుత్వం కీలకంగా తీసుకొని ప్రజలందరికీ దగ్గర కూడా సర్వే చేయించుకొని మీకు రేషన్ కావాలా, డబ్బులు కావాలా అనేటట్టు. అంటే మీకు రేషన్ అవసరం లేదు అనుకుంటే డబ్బులు ఇచ్చేస్తాం, లేదు అనుకుంటే రేషన్ తీసుకుంటాము తింటాము అని అంటే రేషన్ తీసుకోండి అనేటట్టు ఒక సర్వే అనేది చేయించి అది ఎంతమందికి ఏంటి అనేది దాదాపుగా 1,40,00,000, 1,50,00,000 వరకు కూడా రేషన్ కార్డులు ఉన్నాయని చెప్పి మొన్న గ్యాస్ సిలిండర్లు ఇచ్చినప్పుడు లెక్కలు చెప్పడం జరిగింది. ఆ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లెక్కలు తెలుసుకొని ఎవరికైతే అవసరం లేదో వాళ్ళకి డబ్బులు, ఎవరికైతే రైస్ అవసరమైతే వాళ్ళకి రైస్ ఇవ్వడం ఇస్తే ఒక పద్ధతి బాగుంటుంది. లేదు ఇదంతా కాదు, అసలు ఈ తలకాయ పోటు అంతా ఎందుకు, ఈ 1,00,000 కోట్లు కూడా కరెక్ట్గా మనం మిగిల్చుకునే విధంగా అందులో కూడా మన బడ్జెట్లో కూడా చాలా సేఫ్ సైడ్గా ఉండే విధంగా గవర్నమెంట్ ఏంటంటే మెయిన్గా గతంలో పవన్ కళ్యాణ్ అంటే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ 2019 ఎలక్షన్ ముందు ప్రతి ఇంటికి కూడా రేషన్కు బదులు 3,000 నుంచి 3,500 వరకు కూడా డబ్బులు ఇస్తాము, మీ అకౌంట్లో వేస్తాము, అవి మీరు రేషన్ కొనుక్కుంటారా లేదా కోటా బియ్యమే తింటారా, లేదు అని అంటే సన్న బియ్యం కొనుక్కుంటారా లేకపోతే ఇంకోటి ఇంకోటి కొనుక్కుంటారా అనేది మీ ఇష్టం. కానీ మీకేంటంటే ఈ రేషన్లో ఎప్పటి నుంచో మాఫియా జరుగుతుందని పవన్ కళ్యాణ్ తెలుసు, కానీ దాన్ని ఇప్పుడు బయటికి తీసుకొచ్చాడు. కాకినాడ పోర్టు నుంచి బహిర్గతం చేశారు. యాక్చువల్లీ అంతకుముందే కూడా జరుగుతున్నాయని నాదెండ్ల మనోహర్ పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి చూసింది కూడా జిల్లా కలెక్టర్ పట్టుకోవడం జరిగింది ముందు. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ వెళ్ళడంతో ఆ ఇష్యూ అనేది నేషనల్ ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు గత 3-4 రోజుల నుంచి కూడా ఈ రేషన్ మాఫియా చుట్టూనే మీడియా అంతా కూడా ఫోకస్ చేస్తుంది. అసలు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎంతెంత చేస్తున్నారు, ఏంటి, ఇందులో ఎవరెవరు ఇంక్లూడ్ అయ్యి ఉన్నారు అనేటట్టు ప్రతిదీ కూడా బయటకు వస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే గతంలో పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పాడో అంటే తన ఎన్నికల హామీల్లో భాగంగా 2019 ఎన్నికల హామీల్లో భాగంగా జనసేన మేనిఫెస్టోలో చాలా కీలకంగా చూసుకుంటే రేషన్ బదులు డబ్బులు ఇచ్చేస్తాం, 3000 నుంచి 3500 వరకు కూడా అమౌంట్ ఇచ్చేస్తాం, మీరు మీకు నచ్చిన బియ్యాన్ని కొనుక్కొని తినచ్చు అనేటట్టు పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్పాడు. ఇప్పుడు ఖచ్చితంగా ఆ మాట అనేది ఇక్కడ చాలా క్లియర్గా ఉపయోగపడుతుంది మనకి. ఎందుకనంటే ఇక్కడ 100%లో 80% తినడం లేదు, కేవలం 20 మంది మాత్రమే తినడం జరుగుతుంది. అంటే 20% మాత్రమే తినడం జరుగుతుంది. ఈ 20% కూడా లైట్ తీసుకొని శుభ్రంగా వాళ్ళ అకౌంట్లోకి ఒక 3000 లేదు అని అంటే పోనీ ఒక 4000 వరకు కూడా వేసుకున్నా కానీ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నైతే రేషన్ కార్డులు ఉన్నాయో అన్ని రేషన్ కార్డులకి కూడా ప్రతి ఇంటికి కూడా 3000 నుంచి 4000 రూపాయలు వేసేస్తే వాళ్ళు సన్న బియ్యం కొనుక్కుంటారో లేకపోతే ఇంకో బియ్యం కొనుక్కుంటారో వాళ్ళ ఇష్టం. ఇక్కడ ప్రభుత్వానికి ఇక్కడ 1,00,000 కోట్లు ఖర్చు అవుతుంది. పైగా ఇక్కడ శ్రమ ఏంటో తెలుసా, ఇక్కడ గవర్నమెంట్ తరపు నుంచి 43 రూపాయలు రేటు చేసి ప్రజల దగ్గర పండించిన ధాన్యం ఏవైతే ఉన్నాయో అవి సేకరించి వాటిని రైస్ మిల్లులు పంపి అక్కడ ధాన్యం శుద్ధి చేసి ఆ ధాన్యాన్ని శుద్ధి చేసిన వచ్చిన రైస్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ అక్కడి నుంచి కూడా గోడౌన్లకు ఎక్స్పోర్ట్ చేసి గోడౌన్ల దగ్గర మళ్ళీ మనుషులు పెట్టుకొని అవన్నీ మేనేజ్ చేసి ఎంత భారీ ప్రొసీజర్ ఉంది, చాలా పెద్ద ప్రొసీజర్. దీనికి ఇక్కడ శ్రమతో పాటు దాదాపుగా 43 రూపాయలు శ్రమ ఖర్చు అవుతుంది, ఇక్కడ రెండు ఖర్చు అవుతుంది. అంటే గవర్నమెంట్కి చాలా వరకు కూడా బడ్జెట్ ఖర్చు అవుతుంది, ఇక్కడ టైం కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఈ రెండు కూడా తగ్గించే విధంగా పవన్ కళ్యాణ్ ఏదైతే గతంలో ఎన్నికల హామీలో చెప్పాడో 3000 నుంచి 4000 రూపాయలు అకౌంట్లో వేస్తామన్నాడో అది ఇచ్చేస్తే చాలా సుఖం. ఇక్కడ దాదాపుగా 1,00,000 కోట్ల బడ్జెట్ ఏదైతే ఉందో అంటే 84,000 కోట్లకు పైగా బడ్జెట్ ఏదైతే అవుతుందో ఇందులో దాదాపుగా వీళ్ళకి ఖర్చు అయ్యేది అంటే ఇలా అకౌంట్లు అయితే వీళ్ళకి దాదాపుగా ప్రతి ఏటా కూడా ఈజీగా 10,000 కోట్ల నుంచి 20,000 కోట్ల దగ్గర దగ్గర మిగిలే అవకాశం ఉంది. ఇక్కడ పైగా ఈ రేషన్ బియ్యం స్కామ్ ఏదైతే ఉందో ఈ రేషన్ స్కామ్ మీద కొన్ని వందల కోట్లు సంపాదించుకున్న, కొన్ని వేల కోట్లు సంపాదించుకున్న సామ్రాజ్యం మాఫియా ఏదైతే ఉందో అదంతా కూడా మొత్తం కొలాప్స్ అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ రేషన్ ఇవ్వకుండా డబ్బులు డైరెక్ట్గా ఇచ్చే ఫలం అయితే రైతుల దగ్గర నుండి ధాన్యం కొనవసరం లేదు. ఎవరైతే పండించుకుంటారో వాళ్ళు రైస్ మిల్లులు ప్రైవేట్గా మెయిన్గా రైస్ మిల్లులకు అమ్ముకోవడం, వాళ్ళని మెయిన్గా వాళ్ళకి సరైన గిట్టుబాటు ధర వచ్చే విధంగా ప్రభుత్వం ఒక ధర నిర్ణయిస్తే సరిపోద్ది. అక్కడెక్కడ కూడా తేడా రాకుండా కేవలం ప్రభుత్వానికి ఇక్కడ టైం సేవ్ అవుద్ది, ఇక్కడ మనీ సేవ్ అవుద్ది. ఈ రెండు కలుపుకొని ఇక్కడ మనీలో ఏదైతే 3,000 నుంచి 4,000 రూపాయలు ప్రజల అకౌంట్లో వేసేస్తే ప్రభుత్వానికి రేషన్ బదులు చాలా ఈజీ ప్రొసీజర్. ఈ వెహికల్స్ పెట్టవసరం లేదు, మనుషులు పెట్టవసరం లేదు, దానికి టైం కేటాయించిన అవసరం లేదు, ప్రజల దగ్గర నుంచి ధాన్యం కూడా కొనుగోలు చేయాల్సిన లేదు. ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ చేసే బదులు పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పాడో ఈ డబ్బులు ఇచ్చుకున్నారనుకో, ఇందులో ఏటా ఈజీగా ఒక 10,000 కోట్లైనా సరే గవర్నమెంట్కి బడ్జెట్ మిగులుతుంది. ఇక్కడ రైస్ స్కామ్ ఏదైతే ఉందో ఇదంతా కూడా మొత్తం పూర్తిగా అంతమైపోతుంది. ఇక్కడ ఎమ్మెల్యేలకి లంచాలు ఏమో అవసరం లేదు. ఇక్కడ ప్రైవేట్ ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కోట్లు కోట్లు సంపాదించుకుని ఏదైతే ఈ మాఫియా ఉందో ఈ మాఫియా అంతా కూడా ఒక్కసారిగా మొత్తం బట్టబయలైపోద్ది. వాళ్ళు ఇంకా వేరే బిజినెస్లు చేసుకోవడం తప్పితే ఈ రైస్ మీద ఇంక రూపాయి కూడా సంపాదించడానికి అవకాశం ఉండదు. ఇక్కడ కేవలం ఈ రైస్ మాఫియా జరగడానికి కారణం ముందు గవర్నమెంట్ ఇక్కడ కొంటుంది. ఇక్కడ కొని ఇక్కడ 100% మంది ప్రజలు అనేటట్టు అందరికీ కూడా ఫ్రీగా పంపిణీ చేస్తుంది. కానీ ఇక్కడ ఫ్రీగా పంపిణీ చేసిన దాంట్లో 80% మంది మాత్రమే తీసుకోవడం లేదు. అంటే కేవలం 20% మంది, చాలా తక్కువ శాతం మంది మాత్రమే, 20% మంది మాత్రమే రేషన్ బియ్యం తింటున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా అది వేస్ట్ అనేటట్టు అమ్ముకోవడమో, వదిలేయడమో, పడేయడమో, ఇంకోటో ఇంకోటో చేస్తున్నారు. దాని బదులు డబ్బులు ఇవ్వడం అనేది 100కి 100% బెటర్. పవన్ కళ్యాణ్ ఏదైతే 2019 ఎలక్షన్లో జనసేన మేనిఫెస్టోలో 2,000 రూపాయల నుంచి 4,000 రూపాయల వరకు కూడా మీ అకౌంట్లో వేస్తానని చెప్పాడో అది ఖచ్చితంగా చేసినట్లయితే ఇక్కడ రైస్ స్కామ్ అనేది పోద్ది. ఇక్కడ మీకు బడ్జెట్ మిగులుతుంది, స్టేట్ బడ్జెట్లో బడ్జెట్ మిగులుతుంది. ఆ బడ్జెట్ని వేరే వీటికి, వేరే ప్రాజెక్టులో, వంతెనలో, లేకపోతే ఇంకోటో ఇంకోటో వేరే దానికి ఉపయోగించుకోవడానికి చాలా మంచి సూచిక అవుద్ది. ఖచ్చితంగా ఈ విధంగా పవన్ కళ్యాణ్ చేసినట్లయితే, ఈ విధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయాలు తీసుకొని, సీఎం చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళిద్దరూ నిర్ణయాలు తీసుకుని ఈ విధంగా చేసినట్లయితే ఈ ఏదైతే మొత్తం రేషన్ మాఫియా ఉందో మొత్తం కూడా పూర్తిగా కొలాప్స్ అయిపోద్ది. కానీ దీని అంతటికీ కూడా మెయిన్ కారణం గత 3 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏవైతే రైస్ వెహికల్స్ పెట్టి ఇంటింటికి కూడా డోర్ డెలివరీ అన్నారో అవి ప్రధాన కారణం. ఇందులో కూడా ఈ కాకినాడ పోర్టుకి పర్మిషన్స్ ఇవ్వడమే కానీ ఇలా విచ్చలవిడిగా రైస్ స్కామ్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ నాయకులు అండదండలు లేనిది ఇదంతా జరగలేదు. గతంలో కూడా రైస్ మాఫియా అని ఉండేది, కానీ ఇంత దారుణంగా ఎప్పుడు జరగల. అది ఇంత దారుణంగా ఎప్పుడు జరగలేదు. కానీ ఇక్కడ చాలా మంది ఏమన్నారంటే ఇది ప్రజలు వాళ్ళకి ఇష్టం లేక అమ్మేసుకుంటున్నారు కదా అనేటట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ రైస్ తీసుకోవడం మానేస్తే అది వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. దానివల్ల గవర్నమెంట్కి ఒకవేళ ఎవరు తీసుకోకపోతే వేరే వాళ్ళకి ఇవ్వక మిగిలిపోయి వేస్టేజ్ అయిపోతుంది అనుకుంటే గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే 43 రూపాయలు పెట్టి ఏదైతే రైస్ కొంటుందో, ఎన్ని వేల మెట్రిక్ టన్నుల ప్రజల దగ్గర నుంచి ధాన్యం కొంటుందో ఆ ధాన్యం కొనుగోలు అనేది తగ్గించుకుంటుంది. దానివల్ల ఏంటంటే గవర్నమెంట్కి కొంత టైం కలిసి వస్తుంది, కొంత డబ్బులు కూడా కలిసి వస్తాయని మనం అయితే చెప్పుకోవచ్చు. చాలా మంది ఇదే గుడ్డు లెక్కలేస్తున్నారు. చాలా మంది ఏమన్నారంటే ప్రజలకు ఇష్టం లేక అమ్మేసుకున్నారు, అది మాఫియా ఎలాగ అవుద్ది, అది అక్రమం ఎలాగ అవుద్ది అని అన్నారు. కానీ ఇక్కడ ఓవరాల్గా వీళ్ళందరూ కూడా డిపెండ్ అయ్యేది గవర్నమెంట్ ఇక్కడ ప్రజల దగ్గర ధాన్యం అనేది 43 రూపాయలు రేట్ చేసి కొనడం వల్ల. ఇక్కడ కొనడం తగ్గించినట్లయితే ఆటోమేటిక్గా ఇక్కడ తగ్గిపోద్ది.
లేదు అని అంటే ఇక్కడ పూర్తిగా కొనడం మానేసి ఇక్కడ డబ్బులు ఇచ్చినట్లయితే పూర్తిగా అనేది మాఫియా అనేది అంతమైపోతుంది. ఏదేమైనా కానీ రైస్ మాఫియా అనేది, రేషన్ బియ్యం అనేది కాకినాడ పోర్టు నుంచే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా భారీ ఎత్తున గత 3 ఏళ్లలో చాలా భారీ ఎత్తున స్టేట్ బడ్జెట్కి సరిపడగా సగం వాల్యూ దాదాపుగా 1,00,000 కోట్లకు విలువ చేసే విధంగా ఇక్కడ చూశారు కదా, 84,000 కోట్లకు పైగా అంత చిల్లర వచ్చింది. దాదాపుగా అది రఫ్ ఎస్టిమేషన్ కాబట్టి మనం అలా చెప్తున్నాం, కానీ ఖచ్చితంగా 1,00,000 కోట్లు దాటి ఉండొచ్చు, 1,00,000 కోట్లకు దగ్గర కూడా వెళ్ళి ఉండొచ్చు, అందులో డౌటే లేదు. ఖచ్చితంగా ఇలాంటి మాఫియా అంతా కూడా కట్టడి చేయవలసిన అవసరం ఉంది. మరి ఇలాంటి మాఫియాలోకి పవన్ కళ్యాణ్ అనేవాడు చాలా నేరుగా అడుగు పెట్టడం జరిగింది. మరి ఏం జరుగుద్ది, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఈ మాఫియాని ఎంతవరకు కూడా అరికడతాడనేది మనం అయితే ఎదురు చూడాలి.